చాలా తక్కువ సమయంలో పిలుపునిస్తే తమ బాధ్యతగా వచ్చిన యువ సింహాలందరికీ జై భీమ్. ఎందుకంటే ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. కోరుకొండ అంటే రాజమండ్రి. రాజమండ్రి మహాపట్టణంలో, మహానగరంలో గాడాల వరకు కూడా ఉడా పరిధి. అటువంటి గాడాల్లో ఒక దళితుల్ని అక్కడ వైన్ షాప్ దగ్గర చిన్న గొడవ జరిగిందని చెప్పి ఒక ముగ్గురిని కొట్టడం జరిగింది. అది ఏదో పొరపాటున గొడవ పడ్డారు, సరే అని చెప్పి వీళ్ళు తిరగబడలేదు, వచ్చేసారు. దీనికి ప్రతీకారంగా ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు, ఎవరికి పెద్దలకి చెప్పలేదు. ఆ మరుసటి రోజున పాముల సీను, ఇతని కారు ఉంది, ఎయిర్పోర్ట్కి.